నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో మీనరాశిలో శని గోచారంకి తులారాశి వారికి 2025-27 సంవత్సరాలకి శని ప్రభావాలు చూద్దాము. అయితే ఈ తులారాశి వారికి షష్టమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. ఈ షష్టమ స్థానం శుభకరంగానే ఉండొచ్చు. అయితే శని దృష్టి మూడవ దృష్టితో 8వ స్థానం మీద, 12వ స్థానం మీద 7వ దృష్టితో, 3వ స్థానం మీద 10వ దృష్టితో ఈ 6, 8, 12, 3 స్థానాలు ప్రభావితం అవుతాయి ఈ విషయాలకి, ఆ స్థానాల విషయాలకి. ఇక రెట్రోగ్రేడ్లో ఉన్నప్పుడైతే కనుక కొంచెం 5, 7, 11, 2 స్థానాలు కూడా ప్రభావితం. ఈ శుభాశుభ ఫలితాలు మిళితంగా ఉంటాయి ఈ తులారాశి వారికి. ఇక తులారాశి వారికి శనిదేవుని ప్రత్యేక ఆశీస్సులతో అనేక రంగాల్లో మంచి విజయం లభించనున్నది. ఫ్యూచర్ అయితే బాగానే ఉంటుంది. శని శుభస్థానంలో సంచారం చేయడం వల్ల ఏమవుతుందంటే పోటీ రంగాల్లో మంచి విజయం సాధిస్తారు. మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో కొంత జాప్యం, సవాళ్ళను ఎదుర్కొనేది ఉంటుంది. అయినా కానీ అయితే కొంత వీరు దీర్ఘకాలిక విజయాలను పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇక కెరీర్ పరంగా చూస్తే ఎలా ఉంటుందంటే వీరికి కొత్తగా ఉద్యోగం ప్రారంభించిన వాళ్ళకైతే అద్భుతంగా ఉంటుంది, బాగా రాణిస్తారు అనేది చెప్పచ్చు. అయితే ఆల్రెడీ చేస్తున్న వారికి కొంత ప్రమాదం సూచిస్తుంది. అంటే జాబుని కోల్పోవచ్చు అనేది కనిపిస్తుంది కొంత పీరియడ్లో. కొంతమంది వదులుకుని చాలా కాలం లేకుండా కూడా ఉండేది కంటిన్యూ అవ్వచ్చు అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి వీరు త్వరతపడి నిర్ణయాలు తీసుకోరాదు ఆల్రెడీ జాబులో ఉన్నవారు. ఇక ఈ ఆర్థిక పరంగా అయితే కనుక శని ప్రభావం వల్ల కారణంగా కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి, నో డౌట్ ఆ విషయాలకి. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న చిన్న సవాళ్లను ఎదుర్కోవాల్సి రావస్తుంది ఈ మధ్యకాలంలో కానీ మొత్తానికి ఈ పీరియడ్ మొత్తంలో. ముఖ్యంగా జూలై నవంబరు 25 నుంచి ఆగస్టు టు డిసెంబర్ 26 ఈ పీరియడ్స్లో కొంచెం జాగ్రత్తగానే ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయినా వీరు మంచి ఊహాత్మక నిర్ణయాలతో ఈ సమస్యను అధిగమిస్తారని చెప్పాలి. ఎందుకంటే ఈ తులారాశి వారికి ఆర్థిక అడ్డంకులు వచ్చినా కానీ వారు మంచిగా ప్లాన్ చేసి మంచి నిర్ణయాలతో ఈ సమస్యను అధిగమిస్తారు. అయితే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇన్వెస్ట్మెంట్స్ అనేది వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించుకొని చేయాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంటుంది అనే దాని మీద చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక శని 5వ స్థానం నుండి 6వ స్థానం అయిన మీన సంచారానికి ఈ రాశి వారికి ఈ సంవత్సరం సంబంధాల విషయంలో కొంత మాత్రం హెచ్చుతగ్గులుంటాయి.
సంబంధాలను కొనసాగించే దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవ్వచ్చు. దీంతో వీరు ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. ఇక ముఖ్యంగా కమ్యూనికేషన్పై ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది వీరు. అయితే ఈ శని రెట్రోగ్రేడ్లో ఉన్న పీరియడ్లో అయితే కనుక జూలై టు డిసెంబర్ చెప్పుకున్నట్లు 25 సంవత్సరంలో, ఆగస్టు టు డిసెంబర్ 26 సంవత్సరంలో కొన్ని సమస్యలు సంతానం వలన ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుండి కొన్ని అశుభ వార్తలు కూడా వింటారు ఆ సమయంలో. అయితే విదేశాల్లో విద్యను పొందాలనే వీరి సంతానానికి మార్గం సులువు అవుతుంది. వీరి సంతానానికి విదేశీ విద్యకి అనుకూలంగా ఉంటుంది. ఇక సంతానంగా ఎదురు చూసే వారికి, అంటే కోరుకునే వారికి కూడా ఈ సంవత్సరం మధ్యలో శుభవార్తలు వినేది అవకాశం ఉంది. ఇక వీరు ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఈ తులారాశి వారు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. శని తన దృష్టిని అష్టమ స్థానం మీద సారిస్తాడు కాబట్టి ఆ ప్రభావం వల్ల ఏమవుతుందంటే కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిళ్ళు, మానసిక భ్రాంతి ఇలాంటివి కలుగుతాయి. ఇక సంబంధిత వ్యాధుల కారణంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వాతావరణం మూలంగా కూడా ఎదుర్కోవచ్చు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి అయితే వీరు దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నించాలి. ఇక ఈ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా వీరు జంక్ ఫుడ్ లాంటివి, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి వీరికి. ఈ రాశివారు శనికి సంబంధించిన మంత్రాలను క్రమం తప్పకుండా పఠించాలి. ఓం శం శనైశ్చరాయ నమః మంత్రం పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. మొత్తానికి ఈ శని ప్రభావాలు వల్ల శుభాశుభ ఫలితాలు వీళ్ళకి మిశ్రమంగా ఉంటాయి అనేది. ఇక ఇతరత్ర గ్రహాలు అనుకూలం చాలా ఉంటుంది కాబట్టి ఓవరాల్గా ఈ తులారాశి వారికి బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.